ఈరోజు వీడియోలో పాదరక్షలు లేకుండా నడవడము సూచనీయమా కాదా అనే విషయం గురించి తెలుసుకుందాము. తాళపత్ర గ్రంథం ప్రకారము ఆధునిక సమాజము డైనింగ్ టేబుల్ వద్ద భోజన కాలంలో కూడా చెప్పులు ధరించడం అవసరమని భావించడాన్ని మనము చూస్తూనే ఉన్నాము. ఇంట్లో రబ్బర్ చెప్పులు వాడుక ఆలస్యంగా వాడుకలోకి వచ్చినా వారు చెప్పులు లేకుండా ఉండేవారిని తక్కువ చేసి చూసేవారు. ఏదేమైనప్పటికీ ఆధునిక సమాజంలో జీవన విలువలు మారాయి. ఒక వ్యక్తి యొక్క విలువ అతడు ధరించే చెప్పులు మరియు ఇతర అంశాలపై నేడు నిర్ణయించబడుతుంది. చివరకు వ్యాయామ సమయంలో కూడా షూస్ను బిగుతుగా ధరించడము ఇతరులను ఆకర్షించడానికి ఎన్నుకోబడుతుంది. ఆధునికులు చెప్పులు లేకుండా ఉండే స్థితి ఇతరులు తమను తక్కువగా అంచనా వేస్తారేమోనన్న భావనలో ఉన్నారు. పాదరక్ష రహిత నడకను ఆధునిక వైద్యశాస్త్రము సమర్థిస్తుంది. ఇలా నడవడం ద్వారా రక్త ప్రసరణ సమర్థవంతంగా జరిగి ఆరోగ్యాన్ని కూర్చుతుంది. అలా నడుస్తున్నప్పుడు కఠిన నేలపై కాలుపడి పాదానికి ఒత్తిడిని కలిగిస్తుంది. అలా శరీర యంత్రక్రియను ప్రభావితం చేస్తుందని ఆధునిక శాస్త్రం తెలుపుతుంది. పాదము పూర్తి భాగం నుండి శరీర అంతర్భాగాలైన మెదడు, గుండె, కిడ్నీలు, కాలేయము మొదలగు వాటికి నాడీ మండలము వ్యాపించి ఉంది. అలా ఉండడం వల్ల పాదాల నుండి వచ్చే ప్రేరణ శరీరంలోని ఈ అంతర్భాగాలను ప్రభావితపరుచుతుంది. సూదులతో శరీరంలోని కొన్ని భాగాలను గుచ్చి చికిత్స చేసే చైనీయుల యాక్యుపంక్చర్ విధానం మనకు తెలిసింది. అలాగే పాదరక్ష రహిత నడక కూడా యాక్యుపంక్చర్లా పనిచేసే వైద్యం వంటిది అని అంటారు. ఇప్పుడు పళ్ళు తోముకునేటప్పుడు ఈశాన్యం వైపుకు ముఖం ఎందుకు పెట్టాలి అంటారో విషయం తెలుసుకుందాము. ఋషులు ఈ విషయాన్ని సూచించారు. ఇంత చిన్న విషయానికి అంత విలువ ఎందుకని ఒకరు ఆశ్చర్యపోవచ్చు. అయితే పెద్దలు చెప్పిన దానిలో ఎంతో మంచి తప్పక దాగి ఉంటుందనేది విశ్వాసము మనకుంది కాబట్టే ఈ విశ్వాసం ఇంతకాలము బ్రతికి ఉంది. నేటి కాలంలో మాదిరిగా గత కాలంలో టూత్పేస్టుల వాడకము లేకుండెను. పళ్ళు తోముకోవడానికి వారు మామిడాకులు, కాల్చిన ధాన్యపు పొట్టు, ఆయుర్వేద పళ్ళ పొడి మొదలైన వాటిని వాడేవారు. మనకు తెలుసు ఇవి అన్నీ కూడా ఎంతో యాంటీసెప్టిక్ గుణము కలిగినవని. సూర్యోదయానికి పూర్వము మరియు తర్వాత పళ్ళను తూర్పు ముఖంగా కానీ లేక ఈశాన్య దిశగా కానీ ఉండి తోముకోవాలి. ఈ దిశలో కామదేవుడికి మరియు వనస్పతికి చెందిన దిక్కులుగా చెప్పబడింది. కావున రోజు ప్రారంభము ఈ దిశగా ఉంటే ఆయా దేవతల యొక్క కటాక్షము కలిగి శుభకరంగా దినచర్య ప్రారంభమవుతుందని తెలుపబడింది. ఇలా ఈ విశ్వాసము దినచర్యలోని అతి చిన్న విషయాన్ని కూడా శాస్త్రీకరంగా తెలుపుతుంది. అందుకొరకే ఈశాన్యం వైపు ముఖం పెట్టడం, ముఖము కడుక్కోవడం వల్ల దేవతల యొక్క కటాక్షము కలిగి దినచర్య శుభంగా జరుగుతుందని అంటారు.